సో మొత్తానికి చూసుకుంటే బంగారం ధర ఆకాశాన్ని అంటింది అని చెప్పేసి మనం గత కొద్ది రోజులుగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. అలాగే ముఖ్యంగా సామాన్యులకి ఇది చాలా కొరతగానే అయిపోయింది. బట్ ఏంటంటే షేర్స్లో పెట్టుకునే వాళ్ళకి మాత్రము బంగారం మీద బీభత్సంగా షేర్స్లో అయితే ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు బంగారం ధర పెరుగుతూ ఉంది, షేర్స్లో పెట్టుకునే వాళ్ళకి చాలా మంచి టైము అని చెప్పేసి. సో ఇది పెరుగుతూ వెళ్తుంది అని అంటే దాదాపు అంటే ఒక 6 మంత్స్ పైగా అలా పెరుగుతూ ఉండి స్టాండర్డ్గా ఒక దగ్గర ఉంటే పర్వాలేదు షేర్స్లో ఉన్న వాళ్ళకి. బట్ ఏంటంటే అది ఎప్పుడు పడిపోతుంది అనేది తెలియదు కాబట్టి మరలా బంగారం కన్నా వెండి ధర పెరిగిన తరుణంలోని బంగారం మీద ఒక్కదాని మీద వదిలేసేయకండి, వెండి మీద కూడా ఇన్వెస్ట్ చేసుకోండి అని చెప్పేసి అయితే సూచనలు ఇవ్వడం జరిగింది. సో చాలామంది గోల్డ్ మీద పెట్టిన వాళ్ళందరూ కూడా అంటే ఒకే దగ్గర స్టేబుల్గా పెట్టేసిన వాళ్ళందరూ కూడాను సిల్వర్ వైపు మళ్ళీ దాన్ని కొంత తీసి దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసుకో అంటే రెండింటికి కూడా సర్దుకోవడం జరిగింది. అంటే బంగారంలో ఉన్న కొంత అమౌంట్ని తీసి మళ్ళీ వెండి మీద పెట్టుకొని దాన్ని రెండింటిగా స్ప్లిట్ చేసుకున్నారు. సో ఏంటంటే ఒకటి ఒకవేళ పెరిగినప్పుడు ఒకేసారి పడిపోయినా ఇంకొకటి సేవ్ చేస్తుంది, లేదు ఇది ఒకవేళ పడిపోయినా అదే సేవ్ చేస్తుంది అన్నట్టు పెట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే భారీగా ఒకేసారి వెండి బంగారము రెండు కూడా భారీ స్థాయిలోనే పడిపోవడం మాత్రం కాస్త ఆందోళన కలిగిస్తుంది అందరికీను. బట్ సామాన్యులకి గోల్డ్ కొనుక్కోవాలనే వాళ్ళకి మాత్రము చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అసలు చెప్పాలంటే ఒకే ఒక్క రోజులోనే దాదాపు అంటే ఇప్పుడు మనకి శని ఆది సోమవారాలు ఈరోజు మనకి శని ఆదివారాల్లోని గోల్డ్ రేట్ పడింది అని అనగానే నిన్న దాదాపుగా ఆదివారం ఒక్కరోజే చాలా వరకు కూడా గోల్డ్ షాప్స్లోని భారీ స్థాయిలో బంగారం కొనడానికైతే అందరూ పరుగులు తీసిన పరిస్థితి అయితే కనిపించింది. మరి చాలా మంది కూడా పాత బంగారం, పాత సిల్వర్ ఉన్న వాళ్ళు అంటే ఇంటిలోని సిల్వర్ ఉన్న వాళ్ళు విరిగినవి, అరిగినవి, తరిగినవి ఏవో ఒకటి సిల్వర్ ఉన్న వాళ్ళు ఏం చేశారని అంటే బంగారం విలువ ఇంకా ఎక్కువ కాబట్టి బట్ రేట్ వైజ్ చూసుకుంటే సిల్వరే ఎక్కువ రేట్ ఉంది, బట్ గోల్డ్ గోల్డ్. ఎందుకంటే పెళ్ళిళ్ళకి పెట్టాలన్నా ఏదైనా కూడా ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా మంగళసూత్రాలు కానీ మెడలో గాజులు ఇవన్నీ కూడా మొత్తం వెండివి ఎవరు వాడరు, ఇంచుమించుగా గోల్డే బంగారమే వాడతారు. 90% గోల్డ్ వాడితే మిగిలిన 10% సిల్వర్ వాడుతూ ఉంటారు. బట్ ఇప్పుడు సిల్వర్ ఆర్నమెంట్స్ అనేవి వచ్చినాయి, సిల్వర్కి మోజు పెరిగింది కాబట్టి ఆ డిజైనర్ వేర్ నగలు అనేవి వచ్చాయి కాబట్టి కొంతవరకు సిల్వర్ మీద కూడా వెచ్చిస్తున్నారు. సో సిల్వర్ పెరగడానికంటే గోల్డ్ వాడుతున్నారు కదా, మరి సిల్వర్ ఎందుకు పెరిగింది అని అంటే సిల్వర్ నగల రూపంలో మాత్రమే కాదు, సిల్వర్ని ఓన్లీ బిందెలు, కంచాలు, ప్లేట్లు, గ్లాసులు ఇట్లాంటి కొన్ని ఐటమ్స్, అలాగే ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే దానికి రకరకాల పొడులు, డైమండ్స్ ఇట్లాంటివన్నీ కూడా నవరత్నాలు ఇలా స్టోన్స్ అద్ది వాటిని డిజైనర్ వేర్గా తయారు చేస్తూ ఉన్నారు. సో ఈ రకంగా కూడా సిల్వర్కి మోజు పెరిగిందని చెప్పుకోవచ్చు. బట్ ఏంటంటే బంగారానికి ఉన్న విలువ బంగారంది. ఎంత సిల్వర్ రేటు పెట్టి సిల్వర్లో డైమండ్ పెట్టినా కూడా బంగారాన్ని మాత్రము ఖచ్చితంగా భారతీయులు దాదాపు భారీ స్థాయిలో ఇన్వెస్ట్ చేసుకోవడానికే చూస్తారు. భారీ స్థాయిలో దాన్ని వేసుకోవడానికి కేజీలు కేజీలు వేసుకుంటున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అంటే దాదాపుగా సిల్వర్ మీద ఎందుకు వెచ్చిస్తున్నారంటే సిల్వర్ యూసేజ్ అనేది ఒట్టి బంగారం అంటే మనకి ఒంటి మీద నగల రూపంలోనో లేదా దేవతా విగ్రహాల కోసమో బాగా డబ్బున్న వాళ్ళు ఇంకా రకరకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. బట్ ఏదైనా బంగారం అనేది కొంచెం ఆచితూచి వెచ్చిస్తూ ఉంటారు. బట్ సిల్వర్ ఏంటంటే సిల్వర్ని ఇంచుమించుగాను అంటే ఈవెన్ సైన్స్ పరంగా కూడాను అంటే నాసా ర్యాకెట్స్ అట్లాగే ఇతర గ్రహాలకి సంబంధించి శాటిలైట్స్కి సంబంధించి ఇలా టెక్నికల్ పరంగా కూడా భారీ స్థాయిలోన సిల్వర్ని వినియోగిస్తున్నారు అనేది మనకి నిపుణులు అందిస్తున్న సమాచారం ప్రకారం తెలుస్తుంది. ఒంటి మీద జ్యువెలరీకి ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే చాలామంది సిల్వర్ని ఎక్కువగా ఆలయాలకి సంబంధించి కూడా ముందు వెండితోనే వీలైనంత వరకు కవర్ చేస్తారు. ఆ తర్వాత బంగారం బాగా వచ్చింది పెద్ద మొత్తంలో అని అనుకునేటప్పుడు బడ్జెట్ బాగుంది అనుకునేటప్పుడు బంగారానికి వెళ్తారు. బట్ ఆల్మోస్ట్ అక్కడ ఉన్న వస్తువులు కానివ్వండి, ఆ శతగోపాలు, ప్లేట్స్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా, లేదు దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నా కూడా ఇవన్నీ కూడా ఎక్కువగా ముందు వెండి కవచాన్నే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే ఉయ్యాలలు, పల్లకీలు, రథాలు ఇట్లాంటివన్నీ కూడా ముందు వెండికి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఆ తర్వాత వెండి మీద బంగారం పూత పోయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఈ రకంగా వెండి వినియోగం అనేది ఎక్కువ మొత్తంలో ఉండడం వలన వెండికి సంబంధించి వెండి రేటు పెరిగిపోయింది గోల్డ్ కన్నాను. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఏంటంటే వెండి ఏదైనా ఎవరి దగ్గరైనా పాత వెండి ఉన్న వాళ్ళు పాడైపోయిన వస్తువులు వెండి మార్చుకుంటే ఒక కేజీ వెండి మార్చుకున్నారనుకోండి, ఇంచుమించుగా వాళ్ళకు ఒక తులమో తులమున్నరో బంగారం వచ్చే ఛాన్స్ ఉంటుంది ఆ రేటు. సో తులం తులమున్నర 2 తులాల వరకు వచ్చింది అని అంటే దాదాపు 20 గ్రాములు 30 గ్రాములు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని విలువ ఎప్పుడైనా ఒకటే ఉంటుంది కానీ అంటే పెళ్ళిళ్ళకి కూడా పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి వెండి అంటే ప్రియంగా, బంగారం అంటే ప్రియం కాబట్టి వెండిని మార్చి నిన్న చాలామంది ఆదివారం నాడు తగ్గిన వెంటనే ఫస్ట్ వెళ్ళి వెండిని మార్చుకొని బంగారం కొన్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారని చెప్పి నిపుణులు చెప్తూ ఉన్నారు. సో ఇది చాలా గుడ్ ఇన్వెస్ట్మెంట్, చాలా గుడ్ సైన్ కూడా. అయితే ఇది ఎన్ని రోజులు ఉంటుంది, ఈ రేట్స్ ఎన్ని రోజులు ఇలా మెయింటైన్ అవుతాయి అని చెప్పేసి అంటే అది మనకు అసలు నో ఐడియా. ఈ రేట్ ఎప్పుడైనా మళ్ళీ వెంటనే పెరగొచ్చు, తగ్గొచ్చు. బట్ ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు అయినాయి కాబట్టి పార్లమెంట్లో ఈ బడ్జెట్ సమావేశాలు, అలాగే విదేశాలకు సంబంధించిన డాలర్ విలువ పడిపోవడము ఇట్లాంటివన్నీ కూడాను ఇప్పుడు మన రేటు తగ్గడానికి అవకాశం దొరికింది. సో తగ్గింది. సో ప్రస్తుతం చూసుకుంటే అసలు వెండి బంగారం రేట్లు ఎట్లా ఉన్నాయి, ఎంత తగ్గినాయి అనేది చూద్దాము. అలాగే పెళ్ళిళ్ళ సీజన్ కూడా వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఇప్పుడు అందరికీ కూడా బంగారం వెండి రేట్లు తగ్గడం అనేది చాలా శుభసూచకంగా కనిపిస్తుంది అంటున్నారు నిపుణులు. మరి 24 క్యారెట్ల బంగారం అంటే 10 గ్రాములు చూసుకుంటే మనకి 1,45,576 రూపాయలు పలుకుతుంది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం చూసుకుంటే 1,35,748 పలుకుతుంది. సో ఇది ఇప్పుడు తగ్గిన రేట్లు. ఎందుకంటే మనకి మొన్నటి వరకు కూడా 1,70,000, 1,60,000 ఇట్లా పైనే ఉన్నాయి. సో ఇప్పుడు చాలా వరకు తగ్గిందని చెప్పుకోవాలి. అలాగే వెండి మీద తీసుకుంటే దాదాపు 40 నుంచి 80 వేల మధ్యలో తగ్గిందని కూడా అంటూ ఉన్నారు. సో ప్రస్తుతానికైతే మాత్రం మనం చూసుకుంటే వరుసగా మూడో రోజు మనకి కంటిన్యూ అవుతూ ఉంది. అలాగే అంతర్జాతీయ మార్కెట్లకు అనుగుణంగా కూడా ఈ బంగారం రేట్లు అనేవి బాగా తగ్గినట్లుగా కూడా మనం గమనించుకోవచ్చు. అలాగే అమెరికా స్పాట్ గోల్డ్ ధర ఒక అంశు తీసుకుంటే $4,825 పలుకుతోందని చెప్పుకోవాలి. అలాగే బంగారం ఏకంగా 5,500 డాలర్లు నుంచి $4,825 ఉన్నట్లుగా కూడా, అంటే పూర్తిగా పతనం అవడానికి అవుతుందని మనం గమనించుకోవచ్చు. ఇక్కడ పూర్తిగా డౌన్ అయిపోతుంది అనేది మనం గమనించుకోవచ్చు. సో ఈ రకంగా బంగారం ధరలు తగ్గడానికి ప్రధానంగా అమెరికా ఫెడరల్ రిజర్వ్ భవిష్యత్తులో వడ్డీ రేట్లు స్థిరంగా ఉంచే అవకాశం ఉందనే వార్తలు రావడంతోనే ఈ పరిణామాలు చోటు చేసుకున్నట్లుగా నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. సో అదండి మొత్తానికి పసిడి బంగారము వెండి ధరలకి సంబంధించి అయితే ప్రస్తుతము తగ్గుముఖం పట్టాయి. ఎవరైనా కూడా కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఎమర్జెన్సీ అర్జెంటుగా మీరు వెళ్ళి మీరేమైనా సేవింగ్స్ అవి చేస్తున్నా కూడా దీని మీద ఆ అమౌంట్ ఏదైనా ఉన్నా కూడా ఇప్పుడే బంగారం కొనుక్కునే ప్రయత్నం చేయండి. అలాగే వెండి అయితే మాత్రము వెండి మరి తగ్గింది కాబట్టి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు, లేదు వెండిని మార్చి బంగారం కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ముఖ్యంగా ఏంటంటే స్టాక్ మార్కెట్లో పెట్టిన వాళ్ళకి మాత్రం ఇది బాధాకరమైన విషయమే, ఎందుకంటే ఒకేసారి తగ్గిపోయింది కాబట్టి సో వాళ్ళకి ఇబ్బందిగానే అనిపిస్తుంది. బట్ ఎనీవే ఏదైనా కూడా ఒక మంచి రేట్ అయితే ఉంది. ఈ టైంలోనే వాటిని తీసేసుకోవడమో లేదా వేరే వాటి మీదకి డైవర్ట్ చేయడమో ఇట్లా ఏదైనా ఒక జాగ్రత్తగా ప్లానింగ్ చేసుకుంటే నిపుణుల సలహా తీసుకుని లాస్ అయ్యే ఛాన్స్ అయితే కనిపించదు. సో ఏదైనా కూడా భవిష్యత్తులోని ఇది మరింత రిలీఫ్ ఇచ్చే అవకాశం ఉంది అని అంటూ ఉన్నారు. సో ఇంకా పడే ఛాన్స్ ఉంది అని అంటున్నారు, చూద్దాము. ఎందుకంటే ఆ బడ్జెట్ వచ్చింది, బడ్జెట్ అయిపోతుంది, మళ్ళీ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేస్తుంది. సో ఈ టైంలోనే క్యాష్ చేసుకోవడానికి దుకాణదారులు కూడా ప్లానింగ్స్ చేసుకుంటూ ఉంటారు. మరి ఆ టైంలో పెళ్ళిళ్ళ సీజన్లో ఏమైనా పెంచే ఛాన్స్ ఉంటే ఉండొచ్చు కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్కి ముందరే మీకు పెళ్లి